బుజ్జి మన కోసం గంజి తెచ్చిందనమాట. వడ్లు దంపుడు బియ్యం వెళ్ళాయి కాబట్టి మన కోసం గంజి తీసుకొచ్చింది. ఇప్పుడు ఈ సాయంత్రం పూట గంజి, వీళ్ళ దంపుడు బియ్యం కాబట్టి గంజి మీకు కనపడతలేదు కదా, కొంచెం వెలుతురుకొద్దాం, ఒకరుగా ఎక్కేస్తుంది. ఇది గంజి అనమాట. గంజి తీసుకొచ్చేసింది మన కోసమే అది ఈ బుజ్జి. ఇది స్వచ్ఛమైన గంజి అనమాట. మన ఆదివాసీలు వాళ్ళ ఇళ్ళలో తాగేటువంటి సాయంత్రం పూట దంపుడు బియ్యం, దంపుడు బియ్యంతో వాళ్ళు అన్నం వండిన తర్వాత వార్చారనమాట. మన దగ్గర అయితే సాధ్యం కాదు, ఎందుకంటే అవి మనం తినేటువంటి బియ్యంలో ఫ్లోరిక్ యాసిడ్ ఏదో కలుపుతారు కదా పురుగు పట్టకుండా, కాబట్టి సాధ్యం కాదు. ఇక్కడ మన ఆదివాసీల దగ్గర మాత్రమే దొరుకుతుంది ఛత్తీస్గఢ్లో. ఇప్పటికీ కూడా బియ్యాన్ని దంపుకొని అన్నం వండుకునేటువంటి పద్ధతులన్నీ కూడా ఇక్కడ సజీవంగానే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను kranthi, adivasi jeevana vidhanam. ప్రస్తుతం మనం దంపుడు బియ్యం మీద ఒక స్టోరీ చేయడం కోసం అని చెప్పి ఛత్తీస్గఢ్ రాష్ట్రం మల్లంపేటకైతే వచ్చాం. ఇక్కడ ఇది అత్యంత దుర్భేద్యమైనటువంటి ప్రాంతం. ఒక పక్క మావోయిస్టులు, ఇంకో పక్క పోలీసు బలగాలు, ఎక్కడ చూసినా కూడా మనకు తారసపడేటువంటి ప్రాంతం. అసలు ఆ గ్రామాలకు పోవాలంటేనే సవా లక్ష ప్రశ్నలు, ఎవరు కలిసినా అడిగేటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలోకి మనమైతే కేవలం దంపుడు బియ్యం మీద స్టోరీ చేయడానికి వచ్చాం. ఒక నలభై సంవత్సరాల పూర్వం మన రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కూడా దాదాపుగా గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా వడ్లను దంపుకొని అన్నం వండుకొని తినేటువంటి పద్ధతి అయితే ప్రాచుర్యంలో ఉండేది. కాలక్రమేణా రైస్ మిల్లులు వచ్చినాయి.
ఇదంతా మేలు
ఆ రైస్ మిల్లులకు తోడు అసలు రైతులైతే పూర్తిగా వాళ్ళ ధాన్యాన్నంతా అమ్ముకొని సూపర్ మార్కెట్లలోనో లేకపోతే కిరాణా షాపుల్లోనో కొనుక్కొని తినేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు మనకు కనపడతా ఉంది.
వేస్తున్నద్దు అయితే.
బియ్యాన్ని దంపడానికి ఆ పద్ధతి ఎట్లా ఉంటుందో మీకు పరిచయం చేద్దామనే ఉద్దేశంతో ఆదివాసీ జీవన విధానం ప్రస్తుతం ఛత్తీస్గఢ్లో పర్యటిస్తూ ఉంది. ఇప్పటివరకు ఆ పెద్ద ఆమె వడ్లను బాగు చేసింది. అంటే చెరగడం, దాంట్లో రాళ్ళు ఏమైనా ఉంటే జల్లెడ పట్టడం, తాలుంటే వేరు చేయడం, ఇట్లాంటి ప్రక్రియనంతా కూడా ఆ పెద్దావిడ మొత్తం పూర్తి చేసింది. కోడలికిస్తే కోడలు దంపుతూ ఉంది. ఆ దంపేటువంటి ఆవిడ కోడలు.
ఎస్, నేను ఎప్పుడూ చెప్తుంటాను, ఏం చెప్తుంటానంటే ఆదివాసీలు గ్రేట్ అని చెప్తూ ఉంటా. ఎందుకంటే వాళ్ళతో పాటు అనేకమైనటువంటి బ్రతకాలి వాళ్ళ చుట్టూ. అసలు జీవ వైవిధ్యంతో సంబంధం లేని వాడు ఎవడైనా ఉన్నాడంటే అది మనమే, బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి మనమే. ఆదివాసీలు అట్లా కాదు, వాళ్ళు ఒక పని చేస్తే ఆ పని నుండి ఇతర జీవ వైవిధ్యం ఎట్లా మెరుగుపడుతుందో మనం ఇక్కడ చూడొచ్చు ఇప్పుడు క్లియర్గా. వడ్లను బాగు చేశారు. వడ్లను బాగు చేసిన తర్వాత వచ్చినటువంటి తాలు కొంచెం దాంట్లో కూడా చిన్న చిన్న గింజలు ఇట్లాంటివి ఉంటే వాటన్నిటినీ కూడా ఆమె తీసుకెళ్ళి వాళ్ళ కోళ్లకు పావురాలకు మేతగా వేస్తూ ఉంది. చూడండి ఎంత గ్రేటు. మనం అసలు ఆ బియ్యంలో పురుగులను కూడా బతకనివ్వకుండా వెంటనే దాంట్లో మిల్లు పట్టించేటప్పుడే దాంట్లో బోరిక్ యాసిడ్ లాంటి రసాయనాలు లేకపోతే పౌడర్లు కలిపి వేటిని బతకనివ్వకుండా కేవలం మన స్వార్థం కోసం బతికేటువంటి వాళ్ళ మనం అయితే, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాటిని బతికించేటువంటి వాళ్ళు ఆదివాసీలు. ఇది నిజం. ఇదేంటో తెలుసా మీకు? కారం నూరుకోవడానికి, పచ్చళ్ళు నూరుకోవడానికి, ఆకు పసర్లు నూరుకోవడానికి ఉపయోగపడేటువంటి బండ ఇది. ఎండిపోయిన చెట్టు మొదట్లో పెట్టేశారనమాట. మొదలు చెట్టు మొదల్లో పెట్టేశారు. ఒడ్లు దంపడం ఎంత శ్రమో చూస్తున్నారు కదా. వాళ్ళిద్దరూ కూడా వదిన మరదళ్ళు. కోళ్ళు, పక్షుల కోలాహలం, ఒక పక్క పావురాలు, ఇంకో పక్క కోళ్ళు. ఎన్ని శాల్తీలు ఉన్నాయో చూడండి నిజంగా. అంటే వాటిని సాధటం కూడా పెద్ద సాహసమే. వాళ్ళు బ్రతుకుతూనే వాటిని కూడా బ్రతికిస్తూ ఉన్నారు. ఇది కదా జీవవైవిధ్యం అంటే. పెద్దావిడ వాళ్ళ చిన్న కోడలు ఇద్దరు కూడా పనులన్నీ తీర్చేసుకున్న తర్వాత ప్రస్తుతం వాళ్ళు అంటు దోమేందుకు వాగుకి లేకుండా చెరువుకి ఈ రెండిట్లో ఎక్కడికైనా వెళ్తారనమాట. వాళ్ళకి ఇండ్లలో అంట్లు తోముకునేటువంటి పరిస్థితి కానీ, లేదనుకుంటే ఇండ్లలో స్నానాలు చేసేటువంటి పరిస్థితి కానీ లేదు. ఎందుకంటే వాళ్ళకు ఇండ్లలోకి నీళ్ళు వచ్చేటువంటి పద్ధతి ఏది ఛత్తీస్గఢ్ మారుమూల ప్రాంతాల్లో లేదు. ఇప్పటికీ రెండు మూడు సార్లు దంపితే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి తీరుగా బియ్యం తయారయ్యాయన్నమాట. దాంట్లో డస్ట్ కూడా కలిసి ఉంటుంది. అంటే తౌడు అంటాం దాన్ని, తౌడు, చిట్టు, వరి ఊక, ఈ మూడు మిక్స్ అయ్యి ఉన్నటువంటి దంపుడు బియ్యం అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
దంపుడు బియ్యం సాధారణ తెల్ల బియ్యం కంటే ఎక్కువ పోషకాలు కలిగి ఉంటుంది. ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. మధుమేహం, గుండె సంబంధిత వ్యాధుల ముప్పును తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యంగా ఉండేందుకు దంపుడు బియ్యంలో ఉండే పీచు పదార్థం శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అలాగే శరీర బరువును అదుపులో ఉండేలా చేస్తుంది. ఈ బియ్యాన్ని డైట్లో భాగం చేసుకోవడం వల్ల గుండె జబ్బులు, స్ట్రోక్ వంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. మనం ముందుగా చెప్పుకున్నట్టు ఇప్పుడు ఈ బియ్యం దంపిన తర్వాత వచ్చేటువంటి ఆ తౌడు వేటికి ఉపయోగపడుతుంది? మళ్ళీ కోళ్ళకి, పావురాలకి, అట్లనే పందులు పెంచుకుంటారు. పందుల్ని, ఆవుల్ని, వీటికి తౌడునంతా కూడా మళ్ళీ దానాగా పెడతారనమాట వాటికి. అట్లనే ఇది వంపిన తర్వాత వచ్చేటువంటి గంజిని, ఈ గంజి మనకు వాళ్ళు మనుషులు తాగుతారు. ఒకవేళ వాళ్ళకి ఇష్టం లేకుండా అయితే వాళ్ళు పెంచుకునేటువంటి కుక్కలకి కూడా, పందులకి, కుక్కలకి కూడా ఈ గంజి ఉపయోగపడుతుంది. కిచెన్ గార్డెన్ పల్లెటూళ్ళలో అంతా కొట్ల దగ్గర కొనుక్కొని తినేటువంటి పద్ధతి ఇప్పుడు ప్రస్తుతం ప్రాచుర్యంలో ఉంది. కానీ ఆదివాసీల ఇండ్లలో, పెరళ్లలో ఇప్పటికీ కూడా కూరగాయ మొక్కలు, ఆకుకూరలు బ్రహ్మాండంగా దొరుకుతాయి. పాపం దంచి దంచి అలసిపోయారు ఇద్దరు వదిన మరదళ్ళు. ఆ పక్కన చిన్న పాప ఆడుకుంటా ఉంది. ఇది ఫైనల్ కోటింగ్ అనమాట. ఇప్పుడు దంచడంలో ఇది ఫైనల్ కోటింగ్ లాస్ట్కి వచ్చేసింది. చివరి దశలో మనం దంపుడు బియ్యం స్టేజీ చివరి దశలో ఉన్నాం మనం. దంపుడు బియ్యం తయారీ సాధారణమైనటువంటి విషయం కాదు. బియ్యాన్ని తయారు చేయడానికి ఎంత శ్రమ ఉందో మనకు అర్థమవుతా ఉంది. ఒకప్పటి గ్రామీణ ప్రాంతాల్లో ఇదే పరిస్థితి మనకి ఉండేది. కానీ ప్రస్తుతం అదంతా కనుమరుగైపోయి రైస్ మిల్లుల మీద ఆధారపడి, లేదనుకుంటే సూపర్ మార్కెట్ల మీద ఆధారపడి బియ్యాన్ని సేకరించుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఈరోజు మనకు ఆదివాసీలు ప్రేమతో వండిపెట్టే కూర ఏమిటో తెలుసా? ఇదే అడవి కాకరకాయలు, ఆగాకరకాయలు, బోడకాకరకాయలు, వేరు వేరు ప్రాంతాల్లో రకరకాలుగా పిలిచేటువంటి పిలుపు ఇది. ఇది ఈరోజు మనకు వాళ్ళు ప్రేమతో వండి పెట్టడానికి వాళ్ళ పెరడులో కోసినటువంటి అడవి కాకర చెట్టు నుంచి సేకరించిన అడవి కాకరకాయల కూర.
అమ్మ గంజి వంపి నాకు ఇచ్చేసింది. అది బ్రౌన్ రైస్ గంజి, దంపుడు బియ్యం గంజి. అద్భుతం, మహా అద్భుతం. సూపర్ మార్కెట్లో దొరికే బ్రౌన్ రైస్ కాదు ఇది, నిజమైన బ్రౌన్ రైస్, ఆదివాసీల ఆర్గానిక్ బ్రౌన్ రైస్. చూడండి అన్నం ఎంత బాగుందో, కలరిష్గా, సూపర్ బ్రౌనిష్గా అద్భుతంగా ఉంది ఈ అన్నాన్ని చూడండి. అడవికి వెళ్ళే ముందు తప్పకుండా కత్తులని నూరుకొని పదును చేసుకొని మాత్రమే బయటకు వెళ్తారు. ఇప్పటి వరకు మనం వేచి చూసిన దంపుడు బియ్యం తయారైపోయాయి. వాళ్ళ శ్రమతోటి, ఆదివాసీల మహిళల శ్రమతోటి ఈ దంపుడు బియ్యం ఎంత అద్భుతంగా మనకు కనపడుతున్నాయో చూడొచ్చు. ఇవి వాళ్ళు వడ్లను రోట్లో వేసి దంచి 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 ఈ రకంగా బియ్యంగా మలిచారు. వాళ్ళ శ్రమకు హ్యాట్సప్. మన కోసం ఈ దంపుడు బియ్యం ఈ బ్రౌన్ రైస్లోకి ఆరకాకరకాయల కూర తయారవుతూ ఉంది. నేనేమీ చెప్పను, మీరే చూడండి ఆదివాసీలు ఎలా వండుతారు.
కారం మాత్రం ఎక్స్ట్రా ఎక్కువ పడాల్సిందే. నీకులాగా నాకులాగా వాళ్ళు చప్పగా తీయగా తినేవాళ్ళు కాదు, శ్రమజీవులు. అందుకే అమ్మ కారం కొంచెం ఎక్కువగానే వేస్తుంది, తొడ జ్యాదా. చూడండి ఎక్కడ పెడతా ఉందో మిగిలిన వాటి అన్నిటినీ సూర్లో. సూరు తెలుసు కదా మీకు, సూర్లో కుక్కుతా ఉంది వాటన్నిటిని. అది
Pogo.
Okay. Brown rice, ఆ కాకరకాయల కూర సూపర్, చాలా బాగుంది. ఎందుకంటే ఇది న్యాచురల్, ఎక్కడా కూడా మనకి మందులు గిందులు ఏమి లేవు, న్యాచురల్గా పండినటువంటి వడ్లు. ఇది కూడా బ్రౌన్ రైస్. మనకు మార్కెట్లోనైతే దీని విలువ నేనైతే చెప్పలేను. ఇది అట్లా దంపుడు బియ్యం అయితే దొరకవు ఎక్కడా కూడా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఆదివాసీ జీవన విధానాన్ని సపోర్ట్ చేయండి.